అంటే జనం తిరగబాటు, జనం తిరగబడి వీళ్ళని గ్రామాల్లో తిరగనే ఉన్న పరిస్థితి, రోడ్డు ఎక్కనే ఉన్న పరిస్థితి వచ్చేస్తుందని చెప్పని అమ్మఒడి వేసామని చెప్పనే పేరుతో కేవలం మనుషులకి రెండు వేలు కొంతమందికి, మూడు వేలు కొంతమందికి, ఐదు వేలు కొంతమందికి, ఆరు వేలు కొంతమందికి, ఈ రకంగా సరాసరి చూస్తే ఈ రోజుకి రెండు వేల కోట్ల రూపాయలు కూడా ప్రజలకి అందించినటువంటి పరిస్థితి. అంటే ఎంత భయంకరమైన మోసం, దగ. ఇంకా మిగతా ఎన్నికల ముందు మీరు బస్సు ఎక్కండి, నా పేరు చెప్పండి, మీకు ఎక్కడ కావాలంటే అక్కడికి ఆర్టీసీ బస్సు, ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థ బస్సు, ఢిల్లీ వెళ్తే ఢిల్లీ వెళ్ళిపోండి బస్సు ఎక్కి, బొంబాయి వెళ్తే బొంబాయి వెళ్ళిపోండి, బస్సు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళిపోమని చెప్పినటువంటి ఆయన ఇవాళ జిల్లా దాటొద్దని చెప్తాడు. అంటే చల్లపల్లికి చల్లపల్లిలో బస్సు ఎక్కి రేపల్లి వెళ్తామంటే పులిగడ్డ వంతెన మీద దింపేసే పరిస్థితులా? బందర్లో బస్సు ఎక్కి బెజవాడ వెళ్దామంటే బెజవాడ ఊరు బయట దింపేసే పరిస్థితులా? ఇవాళ ఏ జిల్లా కాదు జిల్లా చూసుకుంటే మన బంటుమిల్లిలో బస్సు ఎక్కి గుడివాడ వెళ్దామంటే తుమ్మిడి దగ్గర దింపేసే పరిస్థితి బస్సు లోంచి. ఇవాళ ఏ ఊరు చూసుకున్నా ఎక్కడికి వెళ్దామన్నా గుడివాడలో ఏ గుడివాడలో బస్సు ఎక్కి కైకలూరు వెళ్దామంటే మోటూరు దగ్గర బస్సు దింపే పరిస్థితిలా. ఇవాళ జిల్లా మాత్రమే జిల్లాలోనే తిరగండి అని చెప్తా అంటే ఎవరిని బస్సు ఎక్కనివ్వడు, ఏమంటే ఆశ కూడా చంపేసేసి ఏ హామీ కూడా అమలు చేసే పరిస్థితి లేకుండా రాష్ట్ర ప్రజలందరికీ కూడా పంగనామాలు పెట్టడం అనే దాని మీద తెలియకుండా పంగనామాలు పెట్టే పరిస్థితిలో ఆయన కొత్త రకమైన దగాకి తెరలేపినటువంటి పరిస్థితులు చూసాం. ఆ దగా మోసాలన్నింటినీ కూడా ప్రజలకి విశదీకరించి తద్వారా నిలదీసే తత్వాన్ని ప్రజల్లో మేల్కొల్పి చైతన్యపరిచి ఈ ఎమ్మెల్యేలు కానీ, ఎవరైతే తెలుగుదేశం నాయకులు కానీ, కూటమి నాయకులు కానీ, పవన్ కళ్యాణ్ మనుషులు కానీ, మోడీ మనుషులు కానీ ఎవరు గ్రామాల్లోకి వచ్చినా గట్టిగా నిలదీసేదానికి, ప్రజలను చైతన్య చైతన్యపరిచేదానికి ఈ బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే పథకం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కార్యకర్తలను సమాయత్తం చేయడానికి ఈరోజు అవనిగడ్డ నియోజకవర్గంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వారందరికీ కూడా విశదీకరించడం జరిగింది. నెక్స్ట్ వచ్చే నెల ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ గ్రామ గ్రామాన ఇల్లు తిరిగి ఈ కొత్త రక నయా వంచకుడు చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా రూపం మార్చుకున్నటువంటి మోసగాడు ఏ రకంగా కొత్త మోసాలకి తెరలేపాడో ఇవన్నీ కూడా ప్రజలకి విశదీకరిస్తూ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందని కూడా తెలియజేస్తారు. ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని సంతకాలు పెట్టి మరి బాండ్లు ఇచ్చి, అంటే గతంలో చంద్రబాబు నాయుడు నోటి మాటలతో పంతొమ్మిది వందల తొంభై ఆరులో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నోటి మాటలతో హామీలు ఇచ్చి మోసం చేశాడు, దగా చేశాడు. రెండు వేల పద్నాలుగులో కాగితం మీద సంతకం పెట్టి మరి హామీ పత్రం ఇచ్చి దగా చేశాడు. రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేప్పటికి తన సంతకానికి కూడా విలువ లేక పక్కన పవన్ కళ్యాణ్ అనే అతను ఇంకొకరిని సంతకం పెట్టుకుని తోడు సంతకం పెట్టించి హామీ సంతకం పెట్టించి ఇవాళ ఎంత నీచానికి దిగజారారంటే ఈ దగా చేయటంలో, మోసం చేయటంలో కొత్త పుంతలు తొక్కేటువంటి పరిస్థితిలో నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చాడు. ఇవాళ ఏ పథకం ఇవ్వకుండానే అన్నీ ఇచ్చేశానని చెప్తున్నాడు. సంవత్సరానికి కేవలం ముప్పై శాతం మందికో నలభై శాతం మందికో గ్యాస్ బండ్లు ఒక బండి ఇచ్చి అందరికీ ఇచ్చేశానని చెప్తున్నాడు. ఆ బండ్ల డబ్బులు ఎవడికి పడినాయో ఎవడికి పడలేదో కూడా ఎవడికి ఆ బ్రహ్మదేవుడికి కూడా.